మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్ద సృష్టి. విద్యార్థుల ఆత్మహత్యలను నిలువరించాలి. విద్యా సంస్థల్లో మానసిక కౌన్సిలర్లు తప్పనిసరి. దేశవ్యాప్తంగా అన్ని చోట్ల పాటించాల్సిందే. విశాఖలో నీట్ విద్యార్థిని మృతి కేసులో తీర్పు. ఏది దేని గురించి అంటే, ఇప్పుడు విశాఖపట్నంలో అయితే NEET national national eligibility cum entrance test, ఈ విద్యార్థి అయితే ఆత్మహత్య అయితే చేసుకున్న చేసుకుంది. ఇందువలనే అయితే మొత్తం హై సుప్రీంకోర్టు దాకా అయితే ఈ తీర్పును అయితే వెళ్ళింది. సుప్రీంకోర్టు అయితే ఏం చెప్తుందంటే, ఇక విద్యార్థుల ఆత్మహత్యలను అయితే నివ నిలువరించాలని అయితే అంటుంది. మన రైలుకు హైడ్రోజన్ పవర్ అయితే హైడ్రోజన్ రైలు గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. హైడ్రోజన్ తోనైతే ఆ రైలు అయితే పనిచేస్తుంది. అవతారా ఫ్యామిలీ స్టార్. బీసీ రిజర్వేషన్లు రెండు శాతం తగ్గించిన ఘనత రేవంత్ రెడ్డిదే. ఇంతకు ముందున్న ముప్పై నాలుగు శాతాన్ని ముప్పై రెండుకి కుదించారు. అయితే ఇప్పుడు ముప్పై శాతం ముప్పై ముప్పై నాలుగు శాతం నుంచి అయితే ముప్పై రెండు శాతానికి అయితే ఈ బీసీ రిజర్వేషన్ అయితే తగ్గించారని అయితే ఇచ్చారు ఇక్కడ.
మాల్దీవులకు రూపాయి నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రుణం ప్రకటించిన ప్రధాని మోదీ. ఇదైతే మాల్దీవ్స్ ఐలాండ్స్ అయితే ఉంటాయి కదా, వాళ్ళకైతే four thousand eight hundred and fifty crores రుణం అయితే పిఎం నరేంద్ర మోదీ గారు అయితే ఇవ్వబోతున్నారు. రాజస్థాన్లో కూలిన పాఠశాల పైకప్పు, ఏడుగురు విద్యార్థుల మృతి. రాజస్థాన్లో ఏదో ఒక స్కూల్ పైకప్పు అంటే పైకప్పు అంటే ఇప్పుడు పైన అయితే కవర్లా అయితే పెడతాం కదా, అంటే కవర్ చేసేస్తుంది. అదైతే వర్షం వల్ల అయితే కూలిపోయింది. అందువల్ల అయితే సెవెన్ మెంబర్స్ స్టూడెంట్స్ అయితే చనిపోయారు. ఇరవై ఎనిమిది నుంచి ఆపరేషన్ సింధూర్పై చర్చ, అఖిలపక్ష భేటీలో విపక్షాల అంగీ అంగీకారం. ఇదైతే ట్వంటీ ఎయిత్ నుంచి అయితే ఆపరేషన్ సింధూర్పై అయితే చర్చ అయితే ప్రారంభించబోతున్నారు. ఇదైతే మొత్తం పార్లమెంట్లో లోక్సభలో అయితే అందరి ప్రకారం అయితే చెప్పారు.
మత్తు తలకెక్కే కారు గోడెక్కే అయితే ఇక్కడ మత్తు అంటే మత్తు పదార్థాలు అయితే తీసుకుని ఒక అతని కారు నడుపుతుండే అయితే గోడపైకి అయితే కారుని అయితే పోనిచ్చారంటే ఇచ్చారు. ఆ తప్పు నాదే, పార్టీది కాదు. ఓబీసీల ప్రయోజనాల్ని రక్షించలేకపోయా. కులగణనను ఇంతకు మున్ కులగణనను ఇంతకు ముందే నిర్వహించాల్సింది. అయితే దేని గురించి అంటే కులగణన అయితే ఇంతకు ముందే నిర్వహించాల్సింది అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అయితే చెప్తున్నారు. ఈ ఈ తప్పు అనేది అయితే మా పార్టీది కాదు, నాది అని అయితే అంటున్నారు. కట్టె పొయ్యి కట్టేయాల్సిందే అయితే కట్టెల పొయ్యిని అయితే అసలు వాడద్దు అని అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఆ కట్టెల నుంచి అంటే వాటిని అంటిపెట్టడానికి అయితే ఇప్పుడు కొన్ని ప్లాస్టిక్ వస్తువులను పేపర్స్ అయితే వాడతారు కదా. ఇప్పుడు ప్లాస్టిక్ ఏమన్నా పెడితే ఇప్పుడు దాంట్లో ఉండే కర్బన ఉద్గారాలు అయితే మనం తిన్న ఫుడ్లో అయితే పడుతుందని అయితే ఇచ్చారు.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. తలుపులు మూసేస్తే అమెరికాకే నష్టం. అమెరికా ఒక కథ పుస్తకం అయితే దాని రచయితలు ఎమిగ్రెంట్లు పిలిచే వలస సాదరులే. అమెరికాలోని ఫార్చ్యూన్ ఐదు వందల కంపెనీల్లో దాదాపు నలభై ఐదు శాతం ఎమిగ్రెంట్లు వాళ్ళ సంతానం ద్వారా ఏర్పాటై ఏర్పాటైనవే. వలసదారులు అమెరికన్ల కన్నా అధికంగా వ్యాపారాలు చేసి విజయ విజయవంతమయ్యారు. ఉద్యోగాలను, సంపదను సృష్టి సృష్టిస్తున్నారు. సామాజిక అభివృద్ధికి తోడ్పడుతున్నారు. అపార సేవలు అందిస్తున్న వలసదారులకు అమెరికా ఎంతో రుణపడింది. అయినా ప్రస్తుతం ప్రభుత్వం వారిపైన యుద్ధం చేస్తోంది. అది దేశ భవిత శ్రేయస్సుపై యుద్ధం చేస్తున్నట్లే. ఇదైతే ఈ ఆర్టికల్ ఇమిగ్రెంట్స్ ఆఫ్ అమెరికా గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఒకవేళ అమెరికా ఒక కథ పుస్తకం అయితే, ఒక స్టోరీ బుక్ అయితే అయితే దాంట్లో అయితే రచయితలు అంటే రైటర్ అయితే రైటర్ లాగా అయితే ఎమిగ్రెంట్స్ అంటే వలసదారులు వేరే కంట్రీస్ నుంచి వచ్చి అయితే అమెరికాలో అయితే ఉంటున్నారు. అందులో అయితే వీళ్ళకి ఇప్పుడు మొత్తం అమెరికాలో అయితే ఫైవ్ హండ్రెడ్ అండ్ కంపెనీస్కి కంపెనీస్ అయితే ఉన్నాయి దాదాపు. అందులో అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఇమిగ్రెంట్స్ అంటే వాళ్ళు వేరే కన్ వేరే కంట్రీ నుంచి వచ్చి అమెరికాలో అయితే సెటిల్ అయితే అయ్యారు. అయ్యి అయితే వాళ్ళు సొంత అయితే కంపెనీ అయితే స్థాపించారు అమెరికాలో.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలాన్ మస్క్ గారు. ఎలాన్ మస్క్ గారు పుట్టింది సౌత్ ఆఫ్రికాలో, కానీ ఇప్పుడు ఆయన బిజినెస్ అనేది అయితే అమెరికాలో అయితే చేస్తున్నారు. ఇప్పుడు అలా చేయడం వల్ల అయితే అమెరికా అయితే ఏం చేస్తుంది, వాళ్ళ వాళ్ళ రుణం అయితే తీసుకోవాలి. కానీ అయితే ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్, ఇంకా డొనాల్డ్ ట్రంప్ గారు అయితే హెచ్ వన్ బి వీసా లేని వాళ్ళని, ఇంకా కరెక్ట్గా పేపర్స్ లేని వాళ్ళని అయితే ఏం చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళ కంట్రీస్కి అయితే పంపిస్తున్నారు. ఇప్పుడు ఇలా చేసినప్పుడు అయితే ఆ కం కంపెనీ డెవలప్ అయితే అయితే కంట్రీ కూడా అయితే డెవలప్ అయితే అవుతుంది. డెవలప్ అవుతూ అయితే చాలా ఇప్పుడు ఇప్పుడు వరల్డ్ రిచ్ రిచెస్ట్ కంట్రీలో అయితే అమెరికా ఒకటి. ఇప్పుడు అలా ఉన్నప్పుడు అయితే అన్నీ డెవలప్ అయ్యాయి, ఇంకా ఉద్యోగ అవకాశాలు కూడా అయితే జొ దొరుకుతున్నాయి. అన్ని విషయాల్లో అయితే ఇదైతే అమెరికా అనేది టాప్లో అయితే ఉంది. ఇప్పుడు ఇట్లా వచ్చినప్పుడు అయితే ఏమవుతుంది, అమెరికా అయితే ఏం చేయాలి, వీళ్ళని అయితే కాపాడుకోవాలి. అంటే ఇప్పుడు వాళ్ళ కంపెనీస్ అనేటివి ఇంకా అయితే డెవలప్ చేయాలని చూడాలి, కానీ అయితే డిక్రీజ్ చేయొద్దు. ఇప్పుడు పరిస్థితులు అయితే అమెరికాలో అయితే ఇట్లా అయితే అవుతున్నాయి. అంటే వా గవర్నమెంట్ అయితే కంపెనీని అయితే అయితే ఎక్కువ చూడటం లేదు. ప్రతిష్టకు తూట్లు అంటే ఇప్పుడు డెవలప్మెంట్స్ చేస్తున్నారు, కానీ అయితే వాటిని టోటల్గా అయితే ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారని అయితే ఇచ్చారు. శాశ్వత ప్రభావం అంటే ఇదైతే శాశ్వత ప్రభావం చూపే అవకాశాలు కూడా అయితే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు అలా ఇంక్రీజ్ చేయకపోతే అయితే అవైతే డౌన్ఫాల్ అయ్యి అయితే కంట్రీకి నష్టం, ఇంకా వేరే కంట్రీస్ అయితే అమెరికాని అయితే చిన్న చూపు అయితే చూస్తాయి.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ చిత్రకళ తపస్వి కొండపల్లి. అపురూప ఊహల్లోని వర్ణ చి వర్ణ చిత్రాలకు కాన్వాసుపై అద్భుతంగా ప్రాణం పోసి చిత్రకళ జగత్తుపై తన దైన ముద్ర వేశారు కొండపల్లి శేషగిరిరావు. పురాణాలు, ఇతిహాసాలు, కావ్యాలే కాకుండా ఇతర అంశాలకు సంబంధించి ఆయన గీసిన చిత్రాలు అందరినీ అబ్బురపరుస్తాయి. ఆ బహుముఖ ప్రజ్ఞాశాలి వర్ధంతి నేడు. అయితే ఇక్కడ అయితే ఇప్పుడు కొండపల్లి శేషగిరిరావు గారి గురించి అయితే ఇచ్చారు. ఈయనైతే ఇప్పుడు ఆర్ట్స్ గీయడంలో అయితే బెస్ట్. ఇప్పుడైతే ఈయన పురాణాల పైన ఆర్ట్స్ గీయడం అంటే ఇప్పుడు ఒక మనిషి అయితే ఎలా రూపొందించాడు అంటే కోతి నుంచి మానవుడిలాగే అయితే ఉండే జర్నీ, అలాగే అయితే ఇప్పుడు ఇతిహాసాలు కావ్యాలు, ఇతిహాసాలని, కావ్యాలని, పురాణాలని ఇలా అయితే చాలా వరకు ఆర్ట్స్ని అయితే ఈయనైతే గీశారు. ఇప్పుడైతే ఈయన వీటినే కాకుండా అయితే ఇప్పుడు కొన్ని చిత్రాలు అయితే చాలా చాలా బాగుంటాయని అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇతర అంశాలపైన కూడా అయితే ఈయనైతే చిత్రాలను అయితే గీశారు. ఇప్పుడు ఒక ఇమాజినరీ ఇమాజినరీ టైప్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే అయితే ఈయన అయితే డ్రా చేస్తారని అయితే ఇచ్చారు. ఈ రోజు అయితే అతని వర్ధంతి, అందుకే అయితే ఇక్కడైతే ఇచ్చారు. అద్భుత చిత్రాలు, విశిష్ట రచనలు, ఈయన అయితే రచనలు కూడా అయితే రాశారు. భావితరానికి మార్గదర్శకులు అయితే కొండపల్లి కొండపల్లి శేషగిరిరావు గారు అయితే ఇప్పుడు భావితరాలకి అంటే నెక్స్ట్ జనరేషన్ మెంబర్స్ కూడా అయితే చాలా మార్గదర్శిగా అయితే ఉంటారని అయితే ఇచ్చారు. ఈయన అయితే ఇప్పుడు two thousand twelve July two thousand twenty twenty సిక్స్లో అయితే ఇప్పుడు ఈయనైతే చాలా మంచి మంచి ఆర్ట్స్ గీసి అయితే ఇతని పేరైతే అందరికైతే తెలిసింది.
ప్రొఫెషనల్ చెఫ్లు మీ ఇంటికే. ఇదైతే ప్రొఫెషనల్ చెఫ్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు, ఏదైనా ఫెస్టివల్ టైంలో అయితే ఒక యాప్ ఒక యాప్ లాంటిది అయితే ఉంటుంది. అదైతే ఇంకా లాంచ్ లాగా అయితే కాలేదు, కానీ అయితే ఇప్పుడు అందులో అయితే బుక్ చేస్తే అయితే చెఫ్ అయితే మన ఇంటికి వచ్చి అయితే ఏం కావాలో అదైతే కుక్ చేసి అయితే వెళ్తారని అయితే ఇచ్చారు. డ్రోన్ నుంచి క్షిపణి ప్రయోగం. ఇప్పుడైతే డ్రోన్ డ్రోన్ అనేది అయితే ఓన్లీ అది ఒక బాంబ్ లాంటిది. ఇప్పుడు ఈ డ్రోన్స్ అనేది అయితే రష్యా అయితే చాలా అయితే వాడింది ఇజ్రాయెల్ మీద, ఉక్రెయిన్ మీద అయితే. ఇప్పుడు ఆ వార్లో అయితే డ్రోన్స్తో అయితే డ్రోన్ అనేది ఇప్పుడు ఒక వస్తువుకి తాకినాక అయితే అదైతే ఒక ఎక్స్ప్లోజన్ లాగా అయితే ఇస్తుంది. ఇప్పుడు దాంట్లో నుంచి అయితే ఒక క్షిపణిని అయితే ప్రయోగించారు డ్రోన్తో అయితే. పర్యావరణ ప్రమాదాలను పసిగట్టే టైగర్ బీటిల్స్. ఇదైతే ఒక స్మాల్ ఇన్ ఇన్సెక్ట్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ అనుభవమా యువశరమా? హంపి దివ్య తుది పోరు నేటి నుంచే.
ఫిడే ఫిడే ప్రపంచ కప్ చెస్ అయితే ఫిడే ప్రపంచ కప్ చెస్లో అయితే ఇప్పుడు హంపి హంపి గారు అలాగే దివ్య గారు అయితే ఇప్పుడు పోటీ పడబోతున్నారైతే ఇచ్చారు. ఇక పోరాటం డ్రా కోసమే. భారత బౌలర్లు విఫలం. నాలుగో టెస్టులో ఇంగ్లాండ్ ఐదు వందల నలభై నాలుగు పర్ ఏడు. రూట్ రూట్ వరుసగా రెండో శతకం అయితే రూట్ గారు అయితే వన్ ఫిఫ్టీ రన్స్ అయితే స్కోర్ అయితే చేశారు. పరుగుల్లో రెండు, శతకాల్లో నాలుగు. దయాల్ పై పోక్సో కేసు అయితే యష్ దయాల్ గారి పైన అయితే పోక్సో కేసును అయితే వేశారని అయితే ఇచ్చారు ఇక్కడ. పంత్ చేసింది గొప్ప గొప్పే కానీ.
ఇప్పుడు వసుంధర పేజ్ చీర కట్టి ప్రపంచ వేదికపై సగర్వంగా నిలిచి. ఇదైతే కొందరు ఉమెన్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. మూడేళ్లలో కక్షలోకి మూడు రాకెట్ల ఉపగ్రహాలు. ఇదైతే ఇస్రో వాళ్ళు అయితే ఏం చేశారు, త్రీ ఇయర్స్ అయితే కక్షలోకి అంటే స్పేస్లోకి అయితే త్రీ ఉపగ్రహాలు అంటే ఇప్పుడు రాకెట్స్ని అయితే పంపించారు కదా.
సరళం ఇప్పుడు ప్రతిభా పేజ్ సరళం, సమర్థం, పారదర్శకం. ఏదో దేని గురించి అంటే ఇక్కడైతే ఇప్పుడు జిఎస్టి గురించి అయితే ఇచ్చారు. గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అయితే ఇప్పుడు దీన్ని అయితే ఇండియాలో ఫస్ట్ అయితే ఫ్రాన్స్లో అయితే జర్మనీలో అయితే పెట్టారు. ఆ తర్వాత ఇప్పుడు మన ఇండియాకి అయితే వచ్చింది జర్మనీ నుంచి. ఈ జిఎస్టి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అందం ఉంటే భయపడితే కాలోఫోబియా. అయితే ఇప్పుడు అందం ఉండి భయపడితే, అందం ఉంటే కొందరైతే భయపడతారు. దీన్ని అయితే కాలోఫోబియా అని అయితే అంటారని అయితే ఇచ్చారు ఇక్కడ.
ముఖ గుర్తింపుతో చేయూత పింఛన్లు ఇరవై తొమ్మిది నుంచి పంపిణీకి ప్రభుత్వ నిర్ణయం. ఇదైతే ముత ముఖ గుర్తింపు అంటే ఐడి కార్డ్ లాంటిది. అంటే మన ఫేస్ అయితే స్కాన్ చేసి అయితే చేయూత పింఛన్లు అంటే ఇట్లా కూడా అయితే పింఛన్లు అయితే ఇస్తారని అయితే గవర్నమెంట్ అయితే చెప్తుంది. ఇదైతే ట్వంటీ నైన్త్ నుంచి అయితే పంపిణీకి అయితే గవర్నమెంట్ అయితే అంగీకరించింది.
టూత్ బ్రష్ను మింగేసిన మహిళ.
కోవిడ్ టీకాలతో ముప్పు లేదు, లోక్సభకు తెలిపిన నడ్డా. అయితే ఇప్పుడు లోక్సభలో అయితే నడ్డా గారు అయితే ఏమన్నారంటే, ఇప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ అయితే ఉంది కదా, దీనివల్ల అయితే ఎవరికి ఏం ముప్పు లేదు అని అయితే అంటున్నారు.
ఇప్పుడు సినిమా పేజ్. పాటతో పూర్తయిన విశ్వంబర. ఇదైతే చిరంజీవి గారి మూవీ గురించి అయితే ఇచ్చారు. ఇద్దరు ఇద్దరే. ఇదైతే హృతిక్ రోషన్ ఇంకా ఎన్టీఆర్ గారి మూవీ వార్ త్రీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు బిజినెస్ పేజ్. ఐటీసీ ఇరవై వేల కోట్ల పెట్టుబడులు, ఆన్లైన్ ఆహార సేవల్లోకి ప్రవేశిస్తాం, కంపెనీ సిఎండి సంజీవ్ పురి. అయితే ఇక్కడైతే ఐటీసీ ఇరవై వేల కోట్లు పెట్టుబడులు అయితే పెడుతుందని అయితే ఇచ్చారు. ఇప్పుడు దీంట్లో అయితే ఆన్లైన్ నుంచి ఆహారం అంటే ఇప్పుడు జొమాటో, స్విగ్గీ ఎలాగైతే ఉన్నాయో అలానే ఇప్పుడు ఈ కంపెనీని కూడా అయితే ఇలా చేస్తామని అయితే ఇప్పుడు ఆ కంపెనీ సిఎండి సంజీవ్ పురి గారు అయితే అంటున్నారు. రెండు రోజుల్లో ఎనిమిది పాయింట్ అరవై ఏడు లక్షల కోట్లు ఆవిరి. ఏదో టూ డేస్లో అయితే eight point sixty seven lakh crore rupees అయితే మొత్తంగా వెళ్ళిపోయాయనైతే ఇచ్చారు. సెన్సెక్స్ అయితే seven hundred and twenty one points అయితే తగ్గి eighty one thousand four hundred and sixty three points దగ్గర ట్రేడింగ్ ఎండ్ అయింది. నిఫ్టీ అయితే two hundred and twenty five points అయితే తగ్గి twenty four thousand eight hundred and thirty seven points దగ్గర ట్రేడింగ్ ఎండ్ అయింది. అయితే ఇప్పుడు బేరిష్ లాగా అయితే అయిపోతుంది.
ఇప్పుడు ఇతరం పేజ్. పశువైద్యం నుంచి ఐఎఫ్ఎస్ వరకు. ఇదైతే ఆంధ్రప్రదేశ్లో అయితే కుమార్ గారు అయితే నివసిస్తారు. ఈయనైతే పశు వైద్యం యానిమల్స్ డాక్టర్లా అయితే చేసి అయితే, పశు వైద్యం అంటే ఇప్పుడు యానిమల్స్కి అయితే హెల్ప్ చేయడం, ఇదైతే వెటర్నరీ డాక్టర్ అని అయితే అంటారు. పశు వైద్యం అంటే వెటర్నరీ డాక్టర్. అక్కడి నుంచి అయితే గ్రూప్స్ క్రాక్ చేసి అయితే ఏం చేశారు, ఐఎఫ్ఎస్ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి అయితే సెలెక్ట్ అయితే అయ్యారు కుమార్ గారు అయితే. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు అండ్ న్యూస్ పేపర్.
నచ్చితే న్యూస్ పేపర్.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.